హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను తీసుకున్న రెండు జ్యువెలరీ సెట్స్ అలాగే ఇయర్ రింగ్స్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. అయితే ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఈ మోడల్ నచ్చితే కనుక మీరు కూడా తీసుకుంటారని, రీజనబుల్ రేట్లో ఉన్నాయి కాబట్టి. సో మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. సో ఇంకా ఇవాళ మన వీడియో అయితే ఇదన్నమాట. ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట. మీకు లేట్ వద్దు, వీడియో అనేది స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ అయితే ఈ సెట్ అయితే చూపిస్తాను మీకు. సింపుల్గా ఉండాలి, హెవీగా కాకుండా అనుకుంటే కనుక ఈ సెట్ అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. వీటి రేట్తో పాటు మీకు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇవైతే ఇంకా ఇయర్ రింగ్స్ అన్నమాట. మీకు కనిపిస్తున్నాయి కదా క్లియర్గా ఇయర్ రింగ్స్. ఈ రేట్కి అయితే ఇది చాలా బెటర్ నేను చెప్తాను అన్నమాట. సో ఇంకా ఈ సెట్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళైనా వేసుకోవచ్చు, పిల్లలకైనా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవే కదండి ట్రెండ్ అయితే. ఇంకా గోల్డ్ ఉన్న గోల్డ్ కూడా ఎవరు వేసుకోవట్లేదు. ఈ సెట్స్ ఎక్కువ తీసుకుంటున్నారంటే 1 గ్రామ్ సెట్స్ అన్నమాట ఇవి. ఇవైతే ఈ రేటుకి నేను బెస్ట్ అని చెప్తాను అన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనకి ఈ సెట్ అన్నమాట. నేను క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ సెట్ వచ్చేసి చాలా బాగుందన్నమాట. చాలా సింపుల్ సెట్ అన్నమాట. మనకి ఏంటంటే హెవీగా అనిపించదు, రెండు వేసుకున్నా కూడా అస్సలు హెవీగా అనిపించదు అనమాట. ఇంకేదైతే చాలా బాగుంటుంది అనమాట. ఇందులో ఇది చిన్నదన్నమాట. ఈ రెండు సైజులు అనమాట. ఇది ఏంటంటే చిన్నది, ఇంకోటి ఏంటంటే దీని మీద లెంత్ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ వన్ అయితే ఇది మోడల్ అయితే చాలా బాగుందండి. అంటే లైట్ వెయిట్ అనమాట, అస్సలుకి బరువు ఉండదు. ఇది ఫస్ట్ వన్ అయితే. దీంట్లోనే కొంచెం లాంగ్ హారం అన్నమాట. ఇది సేమ్ ఉంటుంది, అయితే కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఈ సెట్ వచ్చేసి ఇలాగా. ఇది ఎంత పడుతుంది అన్నది కూడా నేను లాస్ట్లో మీకు చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు కూడా. చాలా అంటే చాలా బాగుంటుంది. రెండు కూడా హ్యాపీగా వేసుకోవచ్చు అనమాట. అంటే మనకి ఏమాత్రం హెవీ ఫీలింగ్ అనేది రాదనమాట. చూడడానికి అయితే హెవీలా ఉంటుంది, కానీ వేసుకున్నప్పుడు అయితే హెవీ ఫీలింగ్ రాదు. ఫస్ట్ వన్ అయితే ఈ సెట్ అన్నమాట. మోడల్ కూడా మనకి చాలా బాగా వచ్చిందనమాట. అంటే సింపుల్గా స్టోన్ వచ్చిందనమాట మధ్య మధ్యలో మనకి ఇలాగా. లాకెట్ అయితే చాలా బాగా వచ్చింది, పెద్దది వచ్చింది. ఇంకా ఇవి ముత్యాలు అన్నమాట. ఇదే ఈ సేమ్ లాకెట్ని బట్టి ఇయర్ రింగ్స్ అనేది వచ్చినాయి అన్నమాట. మీకు ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను తీసి.
ఇంకా వీటికి పాపడి బుట్ట కూడా వచ్చింది. అంటే పిల్లలకి అయితే చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళైనా కూడా పెట్టుకోవచ్చు. మనకి లాకెట్ అయితే ఎలా వచ్చిందో సేమ్ అదే ప్యాటర్న్లో వచ్చిందనమాట. అంటే కొంచెం మీడియం, అంటే ఇప్పుడు ఇక్కడి నుంచే పెట్టుకుంటున్నారు కదండి, అలా అనమాట. ఇంకా సేమ్ ఇయర్ రింగ్స్ కూడా అనమాట. సెట్కి తగ్గట్టు ఇయర్ రింగ్స్. నేనైతే ఈ కాస్ట్కి ఈ సెట్ అయితే చాలా బెటర్ అని చెప్తాను అనమాట. ఇంకా రెండు ఇయర్ రింగ్స్ అన్నమాట. వీటికి ఎక్స్ట్రా డిప్పలు కూడా ఇచ్చారన్నమాట. అంటే మనకి ఇవి ఒక్కొక్కసారి మనం పడేసుకుంటాం కదా, అలా కాకుండా రెండు సెట్లకి కలిపి 6 జతలు అయితే ఇచ్చారన్నమాట. ఇయర్ రింగ్స్ అయితే ఇవి. అలాగే ఫస్ట్ వన్ అయితే ఈ సెట్ కదా, సెకండ్ చూపిస్తాను. సెకండ్ ఏంటంటే కొంచెం హెవీ ఉంటుంది అన్నమాట. అవి పెళ్ళిళ్ళకి మనం కట్టా వేసుకోవడానికి బాగుంటుంది. ఇవి కూడా బాగుంటాయి. అయితే సింపుల్గా ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ సెట్ సెలెక్ట్ చేసుకుంటారు. కొంచెం హెవీగా ఉండాలనుకున్న ఈ సెట్ అన్నమాట. ఇది కొంచెం హెవీ, మీకు ఇది కూడా తీసి చూపిస్తాను నేను. నాకైతే ఈ సెట్లో ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా నచ్చినాయండి. ఎందుకంటే నాకు పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం నాకు. నేను ఎప్పుడు తీసుకున్నా కూడా పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ తీసుకోవాలనుకుంటాను. ముందైతే ఇయర్ రింగ్స్ చూద్దాం. నాకేంటంటే ఇలాంటి ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట, పెద్ద పెద్దవి. నేను ఇంకో జత కూడా తీసుకున్నాను. ఈ సెట్కి అయితే ఇయర్ రింగ్స్ ఎలా వచ్చినాయి అన్నమాట. ఏంటంటే సెట్ కొంచెం పెద్దది కాబట్టి పెద్దగా తగ్గట్టు ఇయర్ రింగ్స్. దీనికి పాపల బుట్ట కూడా సేమ్ వచ్చిందండి. సో కొంచెం కాస్ట్లీ దానికి కాస్ట్లీలానే ఉంటుంది కదా, ఇదన్నమాట. ఇది పాపడి బొట్టు. గోల్డెన్ చూసారా ఎంత బాగుంది అసలు, బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది ear ring, sorry ear ring కాదు, పాపడి బొట్టు అన్నమాట. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే ఇవన్నమాట. బాగున్నాయి, బాగున్నాయి కదా. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా అలాగే ఈ సెట్ కూడా చూపిస్తాను, ఓపెన్ చేసి చూసేయండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. రెండు బాగా నచ్చింది, కాకపోతే దానికన్నా బాగా నచ్చిందని చెప్తాను. మనం పెట్టే కాస్ట్ని బట్టి కూడా ఉంటుంది. ఇదైతే పెద్ద హారం అండి. సో లాకెట్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట, చాలా బాగా వచ్చింది. అలాగే మొత్తం టోటల్ అయితే ఇదనమాట హారం.
వేసుకుంటే హెవీ లుక్ వస్తుంది అనమాట. మెరిసిపోద్ది నైట్ టైం వేసుకుంటే కనుక దగదగలాడేస్తుంది అనమాట. నైట్ టైం మనం పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, పార్టీస్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. లాంగ్ సెట్ అనమాట. అదేమో లెంత్ అయితే ఇది షార్ట్ అనమాట. చాలా బాగా వచ్చినాయి ఇవైతే, హెవీ లుక్ వస్తుంది అనమాట. మనకి డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా చాలా బాగుంటాయి సెట్స్ అయితే. ఇంకా హారం సెట్ అయితే ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకా రెండు సెట్లు అయిపోయినాయి కదండి. ఇక్కడ నేను మీషో నుంచి అయితే ఇయర్ రింగ్స్ తెప్పించాను అనమాట, అంటే బుక్ చేశాను అనమాట. ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తాను చూసేయండి. మీకు లింక్ కావాలంటే, అంటే ఈ ఇయర్ రింగ్ అనమాట. సో ఇంక ఇక్కడైతే ఇయర్ రింగ్స్ చూపించేస్తాను చూడండి. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. అది మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే లేదు. కానీ నేను తీసుకున్న మీతో షేర్ చేస్తాను అనమాట. ఇంకా ఇవైతే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే నాకు పెద్ద ఇయర్ రింగ్స్ అంటే ఇష్టం అని చెప్పాను కదండి. సో ఇవైతే పెద్దవి అన్నమాట. నేను ఎక్కువ డ్రెస్సెస్ వేసుకుంటాను కాబట్టి శారీస్ మీదకైనా సెట్ అవుతాయి, మనకి డ్రెస్సెస్కైనా శారీస్కైనా సెట్ అవుతాయి కదా అన్నట్టుగా తీసుకున్నాను. అది కాకపోయినా రీజనబుల్ రేట్ అనమాట. 300 పడింది ఇవి నాకు వచ్చేసి. ఓన్లీ ఇయర్ రింగ్స్ ఒకటే కాదండి, నేను ఈ సైజులోనే షాప్లో తీసుకున్నాను. ఓన్లీ ఇయర్ రింగ్స్ ఒకటే 400 అయితే పడింది అనమాట. వీటికి ఇంకా పాపడి బొట్టు అలాగే బ్రాస్లెట్ కూడా వచ్చింది. అవి కూడా చూపిస్తాను చూసండి. ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్ చూసండి. సో ఏంటంటే వైట్ అన్నమాట. ఈ వైట్ శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ చాలా బాగా సెట్ అవుతాయి. మా ఫ్రెండ్ ఒకళ్ళు అడిగారు అనమాట, పెట్టుకొని చూపించు నీకైతే చాలా బాగుంటాయి అనేసి. నేను రేపు వాళ్ళకి పెట్టుకొని కనిపిస్తాను. సో ఇంకా సేమ్ మోడల్లో పాపడి బొట్టు చాలా బాగా వచ్చినాయి. 300కి అయితే బెస్ట్ అని నేను చెప్తాను అనమాట. చూడండి ఒకసారి మీషో ఓపెన్ చేయండి, మీకు కనిపిస్తాయి అన్నమాట. పాపడి బొట్టు వచ్చేసి ఇది మనం కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు అనమాట. ఇంకా అలాగే ఇది ఈ సెట్ అయితే వచ్చింది. కాకపోతే ఏంటంటే ఇది నాకైతే సరిపోదు అనమాట. ఇలా అలా మనం చోకర్లా కూడా పెట్టుకోవచ్చు దీన్ని, లేదంటే బ్రాస్లెట్ లాగైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే అటు ఇటు కూడా గొళ్ళెం అనేది ఇచ్చారు కాబట్టి మనం ఎలాగైనా యూజ్ చేయొచ్చు అనమాట దీన్ని. నేనైతే బ్రాస్లెట్ కింద అయితే యూజ్ చేస్తాను. ఒక్కొక్కసారి నెక్ కూడా యూజ్ చేయొచ్చు. నేను కాదు, మా పాపకైతే యూజ్ చేస్తాను. ఇది కూడా బయటకు తీసుకొచ్చి చూపిస్తాను చూసేయండి.
ఇదనమాట. మనకి ఇది నెక్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది ఇలా. కాకపోతే మనం వెనకాల ఏంటంటే తాళ్ళు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. దీనికి తాళ్ళు అడ్జస్ట్ చేసుకున్నట్టయితే మనకి నెక్ కూడా బాగుంటుంది. ఇయర్ రింగ్స్తో పాటు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇవాళ నేను తీసుకున్న సెట్స్ అయితే ఇవన్నమాట. ఇదైతే నేను తీసుకున్నాను. ఈ జ్యువెలరీ సెట్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళకి తెప్పించాను అన్నమాట. నేను సెలెక్ట్ చేశాను. ఇవి వచ్చేసి నా సెలెక్షన్ ఎలా అనిపిస్తుందో కదా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇవి నచ్చితే మీరు ఈ మోడల్లో తీసుకోవచ్చు. ఇవి ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది కూడా చెప్తాను. వీటి రేటు లాస్ట్ నుంచి చెప్తానని చెప్పాను కదా. సో పెద్ద సెట్ వచ్చేసి 25 అయితే పడింది నాకు, అంటే 2500 అయితే పడింది అనమాట. 2500 అనమాట. అలాగే చిన్నది వచ్చేసి 1200 పడింది. సో మొత్తానికి ఇవి రేట్ అయితే ఇవి. ఇంకా నా ఇయర్ రింగ్స్ అయితే మాత్రం 300 పడినాయి. ఇవైతే చాలా బాగా నచ్చినాయి నాకు. నేను రేపు పెట్టుకుంటాను, మీకు కూడా చూపిస్తాను పెట్టుకొని ఎలా ఉన్నాయో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడైతే మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. అక్కడ చేతిలో పెట్టి చూపించాను కదా, సరిగ్గా కనిపించలేదు అంటారు కదా అనేసి మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి పెద్ద చోలీలు అన్నమాట, సిజెడ్ అనమాట ఇవన్నీ కూడా. ఇంకా హారాలు అయితే ఇవి, ఇది మినీ హారం, ఇది లాంగ్ హారం అనమాట. టోటల్ అయితే ఇలా ఉంటుంది అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇది చిన్న హారం, లాంగ్ షార్టును, పాపిడి బొట్టు, అలాగే ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే తీసుకోవచ్చు. మోడల్లో ఇక్కడ మనకి దొరుకుతాయి అన్నమాట. ఇంక ఇవి వచ్చేసి ఇవి నావన్నమాట. ఇంక ఇవి వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళకి తీసుకున్నాం. ఇవి మోడల్ బాగున్నాయి కదా, ఒకవేళ మీకు నచ్చితే ఈ మోడల్లో తీసుకుంటారని షేర్ చేస్తున్నాను అన్నమాట. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, పెద్దవి అన్నమాట. నాకు భలే ఇష్టం ఇలాంటివి అంటే. సో ఇంకా సెట్ని బట్టి ఇవి ఇయర్ రింగ్స్ అనేది వచ్చినాయి అనమాట. ఇంకా అలాగే ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవైతే మీషోలోనే ఉన్నాయన్నమాట. మీకు కావాలంటే చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి నెక్ పీస్, ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్, ఇది వచ్చేసి పావడ బొట్టు అనమాట. ఇవన్నీ రీజనబుల్ రేట్ అనే చెప్తాను నేనైతే. ఇదైతే 2500 రేటు దీనిది. అలాగే చిన్నదేమో 1200 అయితే పడింది అనమాట సెట్టు ఇలా అనమాట. ఈ రెండు అలాగే ఇయర్ రింగ్స్ పాపడి బొట్టు కలిపి 1200. అలాగే ఇవి కూడా 4 ఐటమ్స్ కూడా 2500 అనమాట. అంటే 2500 పడింది అనమాట ఈ సెట్ వచ్చేసి. సో ఇవాళ మన వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.